ప్రతి శుక్రవారం ఒక అరగంట పరిసరాల పరిశుభ్రతకు కేటాయించండి, ఆరోగ్యంగా జీవించండి. జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి. జిల్లాలో దోమల నివారణ కొరకు ప్రతి శుక్రవారం డ్రై డే కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా ప్రతి ఇంట్లో తమ పరిసరాల్లో నిలువ నీరు లేకుండా చూసుకుంటే ఆరోగ్యంగా జీవించవచ్చని జిల్లా కలెక్టర్ సూచించారు. స్వచ్ఛదనం పచ్చదనంలో భాగంగా గురువారం ఆరోగ్య సంరక్షణ దినోత్సవంగా పాటిస్తూ స్థానిక మహిళా సమాఖ్య భవనంలో మహిళా సమాఖ్య సభ్యులతో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కలెక్టర్ మాట్లాడుతూ సోమవారం నుండి ప్రారంభమైన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం రేపు డ్రై డే వరకు నడుస్తుందన్నారు. నిలువ నీటిలో డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా కారకులైన దోమలు గుడ్లు పెట్టి వ్యాప్తి చెందుతాయని, వాటిని నివారించడానికి పరిసరాల్లో నిలువ నీరు లేకుండా చూసుకోవడం ఒక్కటే మార్గమని తెలిపారు. అందువల్ల ప్రతి శుక్రవారం ప్రతి ఒక్కరూ డ్రై డేలో భాగస్వాములై నిలువ నీటిని శుభ్రం చేసుకునే విధంగా మహిళా సంఘాల సభ్యులు చొరవ తీసుకోవాలని కోరారు. అదేవిధంగా ప్రతి ఇంట్లో కనీసం ఒక మొక్క నాటి వాటిని సంరక్షించే విధంగా అవగాహన కల్పించాలి. తమ ఇళ్లలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను వాడకుండా అవగాహన కల్పించాలని, కూరగాయలకు ఇంటి నుంచి సంచి తీసుకువెళ్లడం, ప్లాస్టిక్ బాటిల్ గ్లాసులు వాడకపోవడంపై అవగాహన కల్పించాలన్నారు. శ్రమదానం ద్వారా తమ కాలనీ వార్డుల్లో ఉండే ప్రభుత్వ భవనాల పరిసరాల్లో చెత్త పిచ్చి మొక్కలను తొలగించే విధంగా చర్యలు తీసుకోవాలని సూచించారు. జిల్లాలో మహిళా సంఘాలకు విశేష ప్రాముఖ్యత ఉందని, దాదాపు లక్షల మంది మహిళలు మహిళా సంఘాల్లో ఉంటారు. అందువల్ల మహిళా సమాఖ్య సభ్యులు ప్రతి మహిళా సంఘం సభ్యులకు అవగాహన కల్పించాలని సూచించారు. కార్యక్రమంలో పాల్గొన్న అదనపు కలెక్టర్ లోకల్ బాడీస్ సంచిత గంగ్వార్ మాట్లాడుతూ దోమల వల్ల ప్రాణాంతక డెంగ్యూ, చికెన్ గున్యా, మలేరియా వంటి ప్రాణాంతక అంటు వ్యాధులు ప్రబలుతాయని అన్నారు. ప్రభుత్వం ద్వారా నిర్వహిస్తున్న డ్రై డే కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని సూచించారు.
అంటే సార్ ఉద్దేశం ఏంటంటే, మా గతంలో చెప్పారు, మీ అందరికీ కూడా ఇప్పుడు మళ్ళీ సభాముఖంగా చెప్తున్నాను. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ చేత అంటే దానివల్ల చాలా కాలుష్యం పెరిగిపోతుంది. ఆ ఊర్లలో కూడా సమస్యని మనము తగ్గించుకోవాలి, దాని తీవ్రతను. అంటే మనం తిని పడేసే కవర్లు కవర్లు కూరగాయల కవర్లు, ఇస్తరాకులు, కాగితం ఇస్తరాకులు, ప్లాస్టిక్ టీ గ్లాసులు అవన్నీ తాగి పడేస్తాం. అవి మళ్ళా తాగినంత వరకు ఒక నిమిషం బాగుంటుంది.
జరుగుతున్నాయి. రేపు మొత్తం డిస్ట్రిక్ట్లో కొంచెం పెద్ద స్కేల్లో ఇది మేము చేస్తున్నాము. దీని తర్వాత మహిళా శక్తి కింద కూడా కొన్ని ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. నేను ఆల్రెడీ డిస్కస్ చేశాను. ఇది కొన్ని కొన్ని చోట్లలో మంచి కొత్త ఐడియాస్ కూడా ఉన్నాయి. దీనిలో కూడా ఇండివిజువల్ యాక్టివిటీస్ మీరు అందరూ తీసుకుంటున్నారు, కానీ గ్రూప్ యాక్టివిటీస్ కోసం కూడా కొంచెం దృష్టి పెట్టాలి. ప్లస్ మన ఏఎన్ఎంస్, మన పంచాయత్ సెక్రటరీస్, తర్వాత డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్స్ కూడా, కలెక్టర్స్ నేను మిగతా మండల్ స్పెషల్ ఆఫీసర్స్ ఉన్నారు, మున్సిపల్ స్పెషల్ ఆఫీసర్స్ ఉన్నారు. వాళ్ళు ప్రతి ఇంటికి వెళ్ళి అక్కడ ఉన్న రిపోర్ట్లో ట్యాంక్స్లో ఉన్న వాటర్ తీసేస్తున్నారు. దీనిలో డిఎంఎస్ గారు కూడా చెప్పారు, ఇది దోమలు దోమలు వస్తాయి, తర్వాత సేమ్ దోమలు మీకు డెంగ్యూ, మలేరియా, చికెన్గున్యా ఇస్తారు. ఈ డెంగ్యూ, చికెన్గున్యా అనేది చిన్న డిసీజ్ కాదు. ఇది ఒకసారి వస్తే తర్వాత కొంచెం టూ త్రీ ట్యాబ్లెట్స్ తీసుకొని డిసైడ్ అయితే ఇది కాదు. ఇది ఒకసారి డెంగ్యూ వస్తే కెన్ ఇది కొన్ని కేసులతో టూ త్రీ మంత్స్ కూడా అంటే వాళ్ళు బెడ్ రెస్ట్లో ఉంటారు. ఇది దయచేసి కొంచెం సీరియస్గా తీసుకోండి. ఈరోజు గ్రామ పంచాయతీలో కూడా ఎస్ఎఫ్జి మీటింగ్స్ జరుగుతున్నాయి. దీనిలో.
అంటే మిల్క్ పార్లర్ సెంటర్ పెట్టాలనుకున్నాము. అవి మిల్క్ ప్రొడక్షన్ కలెక్షన్ కాకుండా మిల్క్ ప్రోడక్ట్స్ తయారు చేయటము, తర్వాత పెరుగు, పాలు, నెయ్యి అట్లాంటిది పాలు కలెక్ట్ చేసుకొని మనమే సొంతంగా తయారు చేసేసి అది అమ్మే ఒక ట్రైనింగ్ కూడా మనకు వస్తుంది. ఇంకా కొత్తకోటలో ఒక దాంట్లో ఈవెంట్ మేనేజ్మెంట్ అనేది ఆ కొత్తకోట మండల సమాఖ్యలో ఉన్న గ్రామ సంఘాలన్నీ కలిపి ఆ ఈవెంట్ మేనేజ్మెంట్ దాంట్లో శిక్షణ పొందుతున్నారు.
ఏం చేస్తారంటే బట్ ఏమనుకుంటారంటే అది మామూలుగా మంచి పాలు కాదేమో అని చెప్పి పారబోయడం జరుగుతుంది. కానీ అన్నిటికంటే ప్రాణాధారమైనది ఏంటి అంటే ఆ పాలు. యాక్చువల్గా ఇది ఉంటాయి, దానిలో ఇమ్యునోగ్లోబులిన్ ఈ అని ఉంటుంది. ఇమ్యునోగ్లోబులిన్ ఈ అనేది మనం బయట ఎక్కడి నుండి కూడా పొందడానికి వీలు ఉండదు, ఆ ముర్రు పాలలో మాత్రమే ఉంటుంది. ఆ ఇమ్యునోగ్లోబులిన్ ఈఏ మనకు ఆటోఇమ్యూన్ డిసీజెస్ కానీ ఆల్ సార్ట్ ఆఫ్ అలర్జీస్, అంటే మనకు అలర్జీ ఏంటంటే రెస్పిరేటరీ డిసీజ్ దీనికి కానీ it is the.
మీరు ప్లాస్టిక్ సంచి తీసుకురావాల్సిన అవసరం ఉండదు. మీ ఇంట్లో ఏమైనా పండుగ ఉన్నా, ఎవరిదన్నా బర్త్డే కానీ పెళ్లి కానీ ఉన్నా వాళ్ళకు కూడా చెప్పండి ప్లాస్టిక్ సామాన్లు వాడొద్దని, మీరు కూడా వాడకండి. సో ఇలా కనుక మనం చేస్తే ఈ ప్లాస్టిక్ నిషేధం మనం దూరం చేయొచ్చు. దీనిలో ముందుగా మీ ఆఫీస్ని మీరు ప్లాస్టిక్ ఫ్రీ చేశారని డిఆర్డీఏ వారు చెప్తున్నారు. దానికి కూడా చాలా చాలా ఇది మంచి విషయం, మీ అందరికీ శుభాకాంక్షలు. ఒకేసారి ప్లాస్టిక్ ప్లాస్టిక్ చాలా మంచి మంచివి కూడా ఉంటాయి. మనం మీరు కూర్చున్న కుర్చీలు కూడా ప్లాస్టికే. ప్లాస్టిక్ ఫ్రీ చేయండి అంటే మొత్తం కుర్చీలు పడేస్తాం, ఇంజక్షన్లు పడేస్తాం, అట్లా చేయొద్దు కదా మనం. కొన్ని ఒకేసారి వాడి పడేసే ప్లాస్టిక్లు ఉంటాయి. ఏమేమిటి, మన బర్త్డే పార్టీ అయితే, పిల్లల బర్త్డే పార్టీ అయితే చిన్న చిన్న సీసాలు మనం గ్లాసులు తీసుకొస్తాం, ప్లేట్లు తీసుకొస్తాం, గ్లాసు స్పూన్లు, పోకులు, ఇంకా ఏముంటాయి, Plates, water bottle, okay sir, water ప్యాకెట్లు ఒక రూపాయి ప్యాకెట్లు వస్తాయి చిన్నవి, తాగడం చించి పడేసేయడం, మిల్క్ ప్యాకెట్లు చించి మనం మిల్క్ దాంట్లో పడేసేయడం, ఇవన్నీ మీరు ఎంత వీలైతే అంత మీరు వీటిని నిషేధించండి. ఎలా చేయొచ్చు? మీరు బయట ఇక్కడికి వెళ్తున్నారు కొనడానికి, కిరాణా షాప్కి వెళ్తున్నారు, సూపర్ మార్కెట్కి వెళ్తున్నారు, మీ యొక్క బ్యాగ్ మీరు తీసుకెళ్ళండి, ఏదో ఒక క్లాత్ బట్ట కావచ్చు. ఇది కూడా మనం మీరు డిఆర్డీ ఏదైనా మీటర్లు దూరంగా పెట్టినా కూడా మిమ్మల్ని కొడతాయి. సో అందుకని మన డిఎంహెచ్ఓ గారు, మన ఏసీఎల్బి గారు ప్రతి ఇంటింటికి కూడా సెక్రటరీ గారిని పంపించి, అమ్మా అయ్యా మీరు క్లీన్ చేసుకోండి దీన్ని, ఇట్లా పెట్టుకోకండి, నీళ్లు ఇట్లా పెట్టుకోకండి, నీళ్లు కింద పడేసేయండి, శుభ్రంగా ఉంచండి. మీరు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని నేను కోరుతున్నాను. మీ ప్రతి ఒక్క సభ్యులు కూడా రేపు వాళ్ళ వాళ్ళ ఇంట్లో చేసుకోవాలి. వాళ్ళ ఇంటి కనుక అధికారులు కానీ, మన ఆశా అక్కలు కానీ, అంగన్వాడీ అక్కలు కానీ వస్తే వాళ్ళతోటి కూడా ఒకసారి మేము చేస్తున్నామని వాళ్ళు కూడా చూపించండి. మీ పక్క వాళ్ళకు కూడా ఒకసారి చెప్పండి. ఈ చిన్న పని కనుక మన లక్ష మంది సభ్యులు చేస్తే వనపర్తి జిల్లాలో ఈ సంవత్సరం కాదు, నెక్స్ట్ పది సంవత్సరాలకు కూడా డెంగ్యూ వచ్చే అవకాశం ఉండదు. సో ఈ డ్రై డే ప్రోగ్రామ్ గురించి మాత్రమే మేమందరం మిమ్మల్ని కలవడానికి వచ్చాము. ఇది చాలా చాలా ప్రాముఖ్యమైనది. మీరందరూ కూడా దయచేసి రేపు ఒక్కరోజే కాదు, ప్రతి ఫ్రైడే మనం డ్రై డే యాక్టివిటీ చేయాలి. మీ దగ్గర కూడా ఎవరైనా దీని మీద కొద్దిగా అవగాహన ఉన్న వాళ్ళు, ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు ఉంటే డిఆర్డీ గారు మీకోసం ట్రైనింగ్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది ఒకటే కాదు, మనకి స్టిచ్చింగ్ మెషిన్స్ మీరందరూ చేస్తానే ఉన్నారు. మన ఇప్పుడు స్కూల్ పిల్లలు దాదాపు తొంభై వేల యూనిఫామ్స్ మీరు ఒక దశలో మీరు కుట్టినవారు. సో ఇది కూడా మేము ఇస్తానే ఉన్నాము. మనం మొన్ననే చాలా స్కీమ్స్లలో టెంట్ హౌస్లు, D J sound system, event management అని చెప్తున్నారు. అది కూడా చాలా మంచి లబ్ధిదారి ఉన్న మీది ఉంది. సో ఇంకొంచెం మందిని మీ సమస్యలో ఉన్న వాళ్ళని ఐడెంటిఫై చేయండి. గ్రామంలో ఏ పెళ్లి జరిగినా, ఏ బర్త్డే ఉన్నా ఈ మధ్య అందరం మనం ఒక సౌండ్ సిస్టమ్ తెస్తాము, ముందు పెడతాము, అందరూ డాన్స్ చేస్తాము, మంచిగా పండుగ వాతావరణం ఉంటుంది. దానికి ఎవరో ఒకరు ఇవ్వాలి. కానీ మండల హెడ్ క్వార్టర్స్లో ఎవరు ఇద్దరు ముగ్గురు ఉంటారు, వాళ్ళకే ఫోన్ చేస్తారు, ఆయన పంపిస్తారు. బయట మార్కెట్లో పదివేలు ఉంటే ఆయన తక్కువ ఉంటాయి కాబట్టి ఆయన ఇరవై వేలు కూడా ఛార్జ్ చేస్తారు. సో ఒక ప్రతి ఒక్క పదివేలు ఉన్న గ్రామానికి, ఐదు వేలు ఉన్న గ్రామానికి కనుక మీరు ఒక ఈవెంట్ మేనేజ్మెంట్లో పెడితే మీకు చాలా మునాఫీ వచ్చే, లబ్ధిదారుగా ఉండే కిరాకీ వచ్చే బాధ్యత ఉంది. జిల్లాలో డెంగ్యూ మలేరియా కేసులు తక్కువ. డిఎంఎస్ గారు వారి ఆధ్వర్యంలో మొత్తం మెడికల్ ఆఫీసర్స్ అందరూ చాలా తగ్గించారు. గత సంవత్సరం మనకి ముప్పై ఒక కేసులు వచ్చాయి డెంగ్యూ, ముప్పై ఒక కేసులు. ప్రతి డెంగ్యూ కేసు అదొక చనిపోయే విధంగా కూడా మారొచ్చండి. రెండోసారి మూడోసారి వచ్చిన డెంగ్యూతో పాటు వేరే ఏమైనా టైఫాయిడ్ వచ్చినా, డెంగ్యూతో పాటు వేరే ఇంకొక రోగం వచ్చినా కూడా అది మన జీవనాన్ని కూడా తీసుకెళ్ళిపోవచ్చు. అలా లేకున్నా డెంగ్యూ చాలా సింపుల్గా వచ్చినా, సిమ్టమ్స్ లేకున్నా మనం ఓన్లీ మనం మంచం మీద పడ్డా కూడా మీరు ఏదో ఒక హాస్పిటల్కి వెళ్తారు, అక్కడ కనీసం యాభై వేల నుంచి లక్ష రూపాయలు మీకు ఖర్చు అవుతుంది.
సో ఇదంతా మనం పోగొట్టుకోవాలంటే మిమ్మల్ని కోరేది ఏంటి? ఏడు రోజులు ఒక్క రోజు, ఆ ఒక్క రోజులో అర్ధ గంట పది నిమిషాలు మీ ఇంటి పరిసరాలలో ఎక్కడైతే ఇట్లాంటి వస్తువులు ఉన్నాయో, కొబ్బరి చిప్పలు కావచ్చు, బకెట్లు కావచ్చు, కుండ సీసీలు కావచ్చు, కుండలు కావచ్చు, మన సీసాలు కావచ్చు, టైర్లు కావచ్చు, కూలర్లు కావచ్చు, ఇవన్నీ మీరు మీ పరిసరాలలో ఉంచకండి. మీ ఇంటి లోపల పెట్టుకోండి, లేదంటే గ్రామ పంచాయతీకి ఇచ్చేసండి ట్రాక్టర్లు, వాళ్ళు బయటకు వెళ్ళి పడేస్తారు. లేదంటే మీరు ఎక్కడో ఒకడ లోపల పెట్టుకోండి. మీరు ఇవన్నీ బయట పెడతారు, బయట పెడితే మనకు వర్షం పడుతుంది, వర్షం నీళ్ళు దాంట్లో జమ అవుతాయి, దానివల్ల మళ్ళీ పురుగులు వచ్చే అవకాశం ఉంటుంది. మీరు ఒక్కళ్ళే చేస్తే సరిపోదు, ఎందుకంటే పురుగు తెలియదు కదా. నేను ఈ ఇంట్లోనే కుట్టినాను, ఈ ఇంట్లో వాళ్ళనే కుట్టాలని ఆ పురుగు తెలియదు, ఆ దోమ తెలియదు, అదే వీధి మొత్తం కుడుతుంది. సో మీ ఇంటి పక్కన ఎవరైనా పెట్టినా కూడా మిమ్మల్ని కుడతాయి అవి. సామాన్లు బాగా అవుతున్నాయి, ఏదైనా పెళ్ళి ఉంటే వాళ్ళకి బర్తలు ఇవ్వడం, వాళ్ళ కటోరీలు ఇవ్వడం, ఇది కూడా మీరు చేస్తూ ఉంటారు. సో ఇవన్నీ మనం ఇంకొద్దిగా ప్రోత్సహించాలి, వాళ్ళకి తెలియజేయాలి. మీ మీటింగ్లలో ఇవన్నీ చెప్పండి. మీరు ఇట్లాంటి ఐడియాస్ ఇస్తే వాళ్ళు కూడా ఒకసారి ఇంటికి వెళ్ళి ఆలోచించుకుంటారు, వాళ్ళ సంఘాల మీటింగ్లో వాళ్ళు కూడా మాట్లాడుకుంటారు. అదేవిధంగా ఇంకొక యాక్టివిటీ మీరు కాంట్రాక్ట్గా కూడా ఇప్పుడు మీరు చాలా చేస్తున్నారు. అమ్మ ఆదర్శ పాఠశాల అని మేము మిమ్మల్ని కమిటీస్ పెట్టి మీరు ఐదుగురు మహిళలు, మీ పిల్లలు ఎవరైతే ఆ స్కూల్లో చదువుకుంటున్నారో మీరు ఈ పనులు చెప్పండి, మీ స్కూల్కి ఏమేమి పనులు కావాలి, పది లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు ఇచ్చిన స్కూల్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. వాటిని మీరు రిపేర్ చేయించారు, పెయింటింగ్ చేయించారు, సంపు పెట్టినారు, త్రాగునీళ్ళు ఇచ్చారు, టాయిలెట్లు కట్టినారు. ఇదంతా కూడా ఒక గిరాకీ పని. మీరు తర్వాత దీంట్లో మీకు మంచి ఎక్స్పీరియన్స్ వచ్చే అనుభవం వస్తే మీరు దీంట్లో కూడా ముందుకు వెళ్ళి పనులు చేసుకోవచ్చు. మీరు ఒక రిజిస్టర్ కాంట్రాక్ట్ ఒక పది మంది కలిసి ఒక సంస్థ పెట్టి మీరు ఒక రిజిస్టర్ కాంట్రాక్ట్ పెట్టుకుంటే మీకు మేము పనులు కూడా ఇచ్చేస్తాం. అదే మీరేం చేయాలి, దాంట్లో ఒక మేస్త్రి మాట్లాడుకుంటే ఆయన పని చేస్తూ ఉంటారు. మీరు జస్ట్ ఓవర్సీ చేయాలి, కరెక్ట్గా ఉందా, పద్ధతిగా ఉందా, పది మీటర్లు ఆయన వేయాలంటే పది మీటర్లు వేసినాడా వేయలేదా, అంతే. మీరు అది చేస్తే మీకు ఇది కూడా గిరాకు వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ సంవత్సరం మళ్ళీ అట్లా తీసుకోవడం, ఇది ఒక బిజినెస్ యాజ్ యూజువల్గా అయిపోయింది. అంటే ప్రతిసారి ఇదే జరుగుతూ ఉంటుంది. ఇలా కాదు, ఏదో ఒకటి మన మహిళలతో మహిళలతోటి కూడా ఏదైనా షాప్ కానీ ఏదైనా క్యాంటీన్ కానీ పెడితే ఆ లక్ష రూపాయలతోటి కనుక మీరు ఏదైనా యూనిట్ పెడితే దాంతో వచ్చే ఆదాయంతో తర్వాత మీరు కాదు మీ పిల్లలకి కూడా మీరు వాళ్ళకి మంచి విద్య అందించవచ్చు, వైద్యం అందించవచ్చు, వాళ్ళు తర్వాత పైకి వెళ్ళి అది చదువుకునే అవకాశం కూడా మీరు ఇవ్వచ్చు. సో ఈ మహిళా శక్తి కింద మీకు మంచి మంచి ఐడియాస్ ఇచ్చారు. మంచి క్యాంటీన్ పెట్టవచ్చు మీరు. క్యాంటీన్ అంటే మనకి చాలా క్యాంటీన్లు ఉన్నాయి, ప్రైవేట్ వాళ్ళు కూడా చాలా క్యాంటీన్ పెడతారు. సో మీరు పెడితే ప్రాముఖ్యత ఏముంటుంది, మీరు పెడితే వేరే విధానంగా ఏముంటుంది, అలా మనం ఆలోచించాలి. ములుగులో ఒక మూడు సంవత్సరాల క్రితం ఒక మహిళా సంఘం కలెక్టర్ ఆఫీస్లో ఉండేది. మేము వాళ్ళని పంపించి మంచి మన పిజ్జా బర్గర్లు ఉంటాయి కదా, అవి ఎట్లా చేయాలని వాళ్ళకి నేర్పించినాం.
వాళ్ళు ఒక మంచి మెషిన్ కొనుక్కొని మొత్తం షాప్ ఓపెన్ చేసి, మినిస్టర్ గారు వచ్చి ఆ షాప్ ఓపెన్ చేశారు. ఇప్పుడు కూడా అది మొత్తం ములుగులో వాళ్ళు ఒక్కలే పిజ్జా కావచ్చు, బర్గర్ కావచ్చు సప్లై చేశారు. స్టార్టింగ్ పది రోజులు అయితే ఓన్లీ కలెక్టర్ ఆఫీస్ వాళ్ళే తిన్నారు. తర్వాత నెల లోపలికి వాళ్ళు డెలివరీ స్టార్ట్ చేశారు. వాళ్ళు ఒక నెంబర్ ఇచ్చి ఇంటింటికి పంచినారు. ఫోన్ చేస్తే వాళ్ళు ఇంటికి కూడా డెలివరీ చేశారు. వాళ్ళకి ఇప్పుడు అంత ఆదాయం వస్తుంది.